హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే ఖాళీ స్థలం అయితే తీసుకొచ్చాడండి. ఇది crd లేఅవుట్లో, ఇది నంబూరు దగ్గర అయితే వచ్చిందండి. దీని ఫెసిలిటీస్ ఏంటంటే నాగార్జున యూనివర్సిటీ దగ్గరగా, నాగార్జున యూనివర్సిటీ దగ్గరగా, ఆ, నంబూరు రైల్వే స్టేషన్ దగ్గరగా, IT hub దగ్గరగా, కాజా టోల్గేట్కి దగ్గరగా, వెస్ట్ బైపాస్కి దగ్గరగా ఉంటుందండి. ఇది అన్నిటికీ హాస్పిటల్స్కి కానీ హాస్పిటల్కి కూడా దగ్గరగా ఉంటుంది. ఎన్ఆర్ఐ హాస్పిటల్, హిమ్స్ హాస్పిటల్ దగ్గరగా అయితే ఉంటుందండి. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. దీనికి నో ఛార్జెస్. మీ కార్ అయితే డైరెక్ట్గా ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా వెళ్ళి ల్యాండ్ చూసుకోవచ్చండి. ఇంకో విషయం ఏంటంటే ఇది చాలా దగ్గరగా రాజధాని ఏరియాలో అయితే వచ్చిందండి. ఇది crd లేఅవుట్. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అలాగే దీని కాన్సెప్ట్ ఏంటంటే విల్లాస్ అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతాయండి. ఇది టోటల్గా వర్క్ అయితే జరుగుతుంది. ఇది స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. మనకు కావాలనుకుంటే స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, బ్యాంక్ లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఈ రెండు వందల గజాలు అలాగైతే ఉన్నాయండి. ఈస్ట్ వెస్ట్లో ఉన్నాయండి. టోటల్గా ఇది రాజధాని ప్రాంతంగా వస్తుందండి. ఇది ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చిందండి. ఇది నేషనల్ హైవేకి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే నేషనల్ హైవే వరకు వన్ కేఎంలోనే ఇదైతే ఉందండి. చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయండి. ఇళ్ల మధ్యలో ఇళ్ల దగ్గర అయితే ఉందండి. ఇది మంచి లొకేషన్ అయితే ఇది ఉంది. నియర్ బై నియర్ బై రాజధానికి వెళ్ళటానికి కానీ దేనికైనా పరిధిలో చాలా దగ్గరగా ఉంటుంది. అన్ని అన్ని రంగాల్లో కూడా చాలా దగ్గరగా ఉంటుంది. IT hub అయితే చాలా దగ్గరగా ఉంటుంది. Thank you.